హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే గిన తొలి ఏకాదశి పండుగ కదా. సో ఇంకా పొద్దున్నే చీకట్లో లేసిన, 4:30కంతా లేసినానండి. ఇప్పుడైతే గినక టైం వచ్చేసి 5 అవుతా ఉంది. అల్లా ఉడికి ఇచ్చేసినారు ఇప్పుడే. ఇంకా ఇల్లు మొత్తం కూడా కసు చిమ్మేసుకొని మొత్తం బండలు తుడుచుకోవాలని చెప్పేసి ఇంకా నీళ్ళు అవి కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. అట్లనే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇప్పుడు నేను ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత స్నానం అది చేసేసుకొని గడప పూజించుకొని పూజ అయితే చేసుకుంటాను ఫస్ట్. ఈరోజు అయితే కనుక వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గిన నేను మీ అందరితోటి మనకు నిన్న తొలి ఏకాదశి పండుగ అయితే జరిగింది కదా, సో ఏకాదశి రోజు వ్లాగ్ అనేది అయితే మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నానండి. అలాగే మీరందరూ కూడా పండుగ అనేది చక్కగా జరుపుకున్నారా, అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారా అనేది కూడా నాతో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే కనుక పూజ అనేది సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకున్నాను, అలాగే మేము ఈరోజు అయితే కనుక ఎక్కడికైతే వెళ్తున్నాము ఏంటనేది అసలు అనుకోకుండా కూడా ఒక చోటుకైతే కనుక వెళ్ళామన్నమాట. సో అది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అట్లనే నాకైతే గిన ఒక విషయం పైన ఒక చిన్న సందేహం అయితే ఉందండి. అదేంటో కూడా నేను ఈ వీడియోలో అయితే కనుక మిమ్మల్ని అడిగాను అనమాట. సో ఈ వీడియో అయితే కనుక మీరు కంటిన్యూగా చూడండి. అది ఎంతవరకు నేను చేయొచ్చా లేదా అనేది కూడా మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టి నాకు షేర్ చేసుకోండి అబ్బా. నిజంగా నాకు తెలియకనే నేనైతే కనుక అడుగుతున్నాను. సో అందుకు ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ నేను ఆ పని చేయొచ్చునా లేదా అనేది కామెంట్ పెట్టి షేర్ చేసుకోండి. ఇంకైతే ఇక్కడ నేనైతే రెడీ అయిపోయానండి. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి గడపనైతే ఫస్ట్ పూజ చేసుకున్నా. ఇక్కడ మామిడి తోరణాలు అయితే కడుతున్నానండి. నాకు ఈరోజు మామిడి ఆకులు కూడా దొరికాయన్నమాట. ఇంకా మామిడి తోరణం కూడా గుమ్మానికి అయితే ఈ విధంగా దారంతో మొత్తం కట్టేసి ఇలా కట్టేసుకుంటున్నాను చూడండి. పండగ చిన్నదైనా పెద్దదైనా కానివ్వండి, గుమ్మానికి మామిడి తోరణం కడితే ఆ కలే వేరు కదా.
చూడండి, మొత్తం అన్ని దేవుడి సామాన్లు అన్ని కూడా కడిగేసి నీట్గా బొట్టు అన్ని పెట్టుకొని ఇట్లయితే మొత్తం అన్ని సర్దుకున్నాను అనమాట. ఇప్పుడు పూలు అయితే కనుక ఇంకా అన్ని రెడీ చేసుకున్నా. ఇవైతే కనుక కొనుక్కొచ్చుకున్నాను. ఇవి వచ్చేసి జాజి పూలు. మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు అమ్మ ఇప్పించింది అనమాట. ఒక అర్ధ సేరు ఇప్పించింటే అవి ట్రైన్లో వస్తా కట్టుకున్నాను. సో పూలు జాజి పూలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మన చెట్టుకు పూసిన మందారాలు చూడండి. పైన మనకు మందారం చెట్టు ఉంది కదా, సో ఆ చెట్టుకు నిన్న ఒక్కరోజు 3 పూలు వచ్చాయి. ఎంత బాగున్నాయి కదా, భలే సంతోషంగా అనిపిస్తుంది నాకు. రోజు ఒకటి రెండన్నా వస్తున్నాయి మనకి పూలు, పటానికి బాగా సరిపోతున్నాయి. ఈ రోజు అయితే వెంకటేశ్వర స్వామికి బాగా మంచిగా ఈ మందార పూలు అన్ని పెట్టేసుకొని ఇంకా తులసి మాల కూడా కట్టుకుంటానండి. ఈ తులసి కూడా మన ఇంట్లో కాసిందనమాట. చెట్లు అయితే ఉన్నాయి తులసి చెట్లు. సో ఇంకా తులసి చెట్లు ఉన్నాయి కాబట్టి నేను తులసి దళాలు అయితే తెంపుకొచ్చుకొని ఇట్లా కట్ చేసుకొని చిన్నగా మాల కట్టుకుంటా. ఉన్నంతలో ఎంతవరకు వస్తే అంతవరకు మాల కట్టేసి వెంకటేశ్వర స్వామికి అయితే ఈ రోజు తులసి మాల కూడా వేసుకుంటాను అన్నమాట. పూజ చేసుకునేటప్పుడు చీర కట్టుకుంటాను. అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. తొందరగా పూజ కూడా చేసుకోవాలి, కానీ నిమ్మలంగా చేసుకుంటున్నా. బయటికి వెళ్ళాలన్నాడు మా ఆయన, రెడీ కావాలి. సో ఈలోపు పూజ అయితే చేసుకుని నేను ఆయన వచ్చే లోపల పూజ అయితే పూర్తి చేసుకొని తర్వాత నేను రెడీ అవుతా.
బాగుందా? బాగుందా? నలుపు. సో రెడీ అయినానండి, పూజ చేసుకోవాలి. ఇంకా చీర అయితే కట్టుకున్నాను చూడండి. సో ఇది ఉప్పాడ పట్టు చీర అంటారు కదా, సో అప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయన్నమాట. ఈ చీర నేను తీసుకున్నప్పుడు, అప్పుడు తీసుకున్న చీర. ఈ చీర తీసుకున్నాక 9 ఏళ్ళ పైన అయిపోయింది, 9 ఏళ్ళు అవుతుంది. కానీ ఇంకా బాగుంది కదా. సో ఇంకా ఇప్పుడు పూజ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఈ చీర అయితే కట్టుకున్నా. ఇప్పుడు పూజ చేసుకొని ప్రశాంతంగా ఇంకా రెడీ అయినా కదా, మా ఆయన కోసం వెయిట్ చేయాలన్నమాట. ఆయన బయటికి పోయినారు, ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందంట. ఆయన వచ్చే లోపల మనం ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకొని పిల్లలకి ఏదైనా ఇంత కొంచెం ఉప్మా టిఫిన్ చేసి పెట్టేసి కూర్చుంటా. మొత్తం అంతా కూడా ఇట్లా బాగా అలంకారం చేసుకున్నాను, ఉన్నంతలో పూలు ఉన్నంతలో చేసుకున్నాను చూడండి. వెంకటేశ్వర స్వామికి అయితే కనుక, స్వామివారికి అయితే కనుక తులసి మాల అయితే చిన్నగా కట్టేసి అట్లా మాల కట్టి వేసుకున్నాం. మందార పూలు మన చెట్టువే, సో తులసి మాల కూడా మన ఇంట్లోదే. సో ఇంకా అన్ని బాగా ప్రశాంతంగా పెట్టుకున్నాను కదా. నైవేద్యం అయితే ఈరోజు ఏం పెట్టకూడదు కదా, తొలి ఏకాదశి రోజు అన్నంతో చేసినవి ఏం పెట్టకూడదు అంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా బెల్లం పానకము, వడపప్పు, దీపారాధనకి అయితే ఇంకా తాంబూలం అన్ని పెట్టి రెడీ చేసుకుని పూజ అయితే చేసుకుందాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. పుత్రం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే. శ్రీమన్నారాయణాయ శ్రీ మహావిష్ణువే నమః. పరమేశ్వర ఈశ్వర తండ్రి. శ్రీ సూర్యనారాయణమూర్తి తండ్రి నమః. శ్రీ మహావిష్ణు తండ్రి నారాయణ తండ్రి గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఇంకా పూజ అంతా కూడా ఇలా ఈ విధంగా గోవింద నామాలు అయితే చదువుకొని చక్కగా పూర్తయిందండి. సో గోవింద నామాలు ఎలా చదివానో కూడా కామెంట్ చేసి చెప్పండి. రాగి జావ అయితే చేసిన అనమాట.
రాగి జావలో ఇట్లా మంచిగా బాగా సగ్గుబియ్యం వేసి చేస్తాను, బాగుంటుంది. సగ్గుబియ్యం వేసుకొని రాగి జావ చేసుకుంటే గిన. మా వారికి అయితే బెల్లం వేసి పక్కకు తీస్తాను, ఆయనకు సపరేట్గా, నాకు పిల్లలకి షుగర్ వేసుకుంటాం అనమాట. సో అది.
హలో అండి, పూజ అయితే కనుక ప్రశాంతంగా అయితే అయిపోయింది. మనకు పొద్దున్నే 8 లోపలంతా పూజ అంతా కూడా చక్కగా చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా 4:30కి లేసినాను కదా, ఒక్కదాన్ని చేసుకోవాలి కాబట్టి 4:30కి లేసినాను అనమాట. అంటే నైవేద్యం ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంట్లో పనైనా చేసుకోవాలి కదండి, అందుకోసం 4:30కి లేచి ఉదయం 8 లోపలంతా పూజ అంతా కూడా చక్కగా పూర్తి అయిపోయింది. ఇప్పుడైతే జావ కూడా చేసినాను అనమాట పిల్లలకి. ఇంకా టిఫిన్ అయితే ఇంకా ఏం చేయలేదు, ఉప్మా చేయాలనుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే ఇంకా వ్లాగ్ చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అసలు ఎవరు వీడియోస్ చూడట్లేదు, సరిగా వ్యూస్ రావట్లేదు, కనీసం చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే కనుక ఈ వీడియో ఇంకొంతమందికి చూడడానికి అయితే ఇంకా రీచ్ అవుతుంది కదా. సో కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే గిన. ఉప్మా అయితే చేస్తున్నానండి, టిఫిన్ అయితే గిన. పిల్లలకి మా ఆయనకి ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఒక చిన్న డౌట్ ఉందండి, అది కొంచెం మీకు ఎవరికైనా తెలిస్తే ఏం చెప్పండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే గిన ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో ఇంట్లో తులసమ్మ అయితే లేదు. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి తులసమ్మ అయితే లేదనమాట. అక్కడ ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా తులసమ్మ నిద్రపోయింది, ఇంకా నేను వేసుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నిదానంగా మంచి రోజు చూసి వేసుకుందాం అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే పెట్టుకోలేదండి, రోజు ఇట్లానే అయిపోతుంది. సో కొత్తది అయితే కనుక కుంపటి కూడా తెచ్చుకొని తులసమ్మ అయితే నాటుకుందాం అనుకుంటున్నా. సో మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఆషాఢ మాసంలో తులసమ్మ అయితే పెట్టుకోవచ్చా లేదా అనేది ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి అబ్బా, నాకైతే తెలియట్లేదు. సో అందుకనేసి అడుగుతున్నా. ఏం ప్రాబ్లం లేదు పెట్టుకోవచ్చు అంటే కనుక నెక్స్ట్ ఈ 2-3 రోజుల్లో పోయి కుంపటి తెచ్చుకొని తులసమ్మ అయితే నాటుకుంటా. సో అది ఇప్పుడు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. సో గోరింటాకు చూసారా, నిన్న నైట్ పెట్టుకున్నాను అనమాట. ఆషాఢ మాసం కదా, గోరింటాకు కూడా పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఎందుకు పెట్టుకోవాలో నాకైతే రీజన్ తెలియదు. నేను ఎవరిని అడగలేదు కూడా, దీని గురించి తెలిసిన వాళ్ళు కూడా నాకు తెలిసి ఎవరు మా అమ్మకి కూడా తెలియదు పెద్దగా. సో అందుకనేసి నేను ఎప్పుడు మా అమ్మ కూడా అడగలేదు. కానీ ప్రజెంట్ అయితే నేను వింటా ఉన్నా ఆషాఢ మాసం అంటే గోరింటాకు పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి అంటున్నారు కదా, అందుకోసం అని చెప్పేసి అయితే ఈ మధ్య ఖచ్చితంగా ఆషాఢ మాసంలో ఎట్లో గట్లా ట్రై చేసి గోరింటాకు అయితే తెచ్చుకొని ఇట్లా పెట్టుకుంటున్నాను. సో ఎట్లుంది, బాగా పండింది కదా. మీరు కూడా ఎంతమంది పెట్టుకున్నారు ఆషాఢ మాసంలో గోరింటాకు, కామెంట్ చేయండి.
ఇంట్లో పని అంతా కూడా ఇంకా పూర్తి చేసేసుకొని ఇంకా పిల్లలకైతే టిఫిన్ కింద ఉప్మా కూడా చేసి పెట్టేసి ఇంకా మేమైతే ఇంకా నేను మా వారైతే కనుక బయలుదేరామండి. మేమిద్దరమే వెళ్తున్నాము. మా ఆయన తరపున మా రిలేటివ్స్ వాళ్ళ పిల్లలవి పుట్టింటికలు అయితే ఉన్నాయండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేమిద్దరం అయితే కనుక వెళ్తున్నాం అనమాట. ఎక్కువ దూరం అయితే కాదండి, నంద్యాల పక్కనే అనమాట. సో ఇంకా పక్క ఊరే కదా అని చెప్పేసి మేమిద్దరమే ఇంకా వెళ్తున్నాము. పిల్లల్ని కూడా ఏం తీసుకెళ్ళట్లేదండి, బండి మీద వెళ్ళాం కదా ఇద్దరమే. మేము మళ్ళీ మధ్యాహ్నంకంతా ఒక గంట గంటన్నరకంతా రిటర్న్ అయిపోవాలని చెప్పేసి ఇంకా నేను వంట అయితే ఏం చేయలేదు, ఇంట్లో కూడా ఓన్లీ టిఫిన్ వరకు చేసి పెట్టేసి వచ్చానమాట. ఎందుకంటే మళ్ళీ 12, 12:30, 1 గంట లోపు అంతా వచ్చేస్తామని చెప్పేసి ఇంకా వచ్చేసామన్నమాట.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వీడియో అయితే ఏమీ తీయలేదండి. మేము వెళ్ళిన చోట అయితే గనక ఇంకా మా ఆయన అయితే గిన ఇక్కడ శివనంది టెంపుల్ ఉంది, గుడికి అయితే వెళ్ళొద్దాంరా, నువ్వు ఇంతవరకు చూడలేదు కదా అని చెప్పేసి గుడికి అయితే తీసుకెళ్ళాడండి. ఇన్నేళ్ళు పట్టిందండి శివనందికి రావడానికి. ఈ శివనంది టెంపుల్ వచ్చేసి నంద్యాల చుట్టూ ఉన్న నవనందులలో శివనంది కూడా ఒకటండి. నేనైతే పెళ్ళయి ఇక్కడికి వచ్చి నంద్యాలలో ఉంటూ 17 ఏళ్ళు 18 ఏళ్ళు అవుతున్నా కూడా ఇప్పటి వరకు నేను నవనందులు చూడలేదండి. ఎప్పటికప్పుడు చూద్దాం అనుకుంటుంటే కూడా ఇట్లనే పోతా ఉందన్నమాట. అస్సలు కుదరడం లేదు, ఎందుకో నవనందులు చూడలేకపోతున్నా ఇంత దగ్గరుండి. ఇంకా శివనంది చూపిస్తానంటే సరే పద, ముందు ఈశ్వరుని గుడి అంటే మనం అసలు ఆగుతామో చెప్పండి. ఇంకా అందుకే ముందు టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి, మీరందరూ కూడా చక్కగా శివయ్యని అయితే దర్శనం చేసుకోండి.
ఫంక్షన్కి అయితే పోయి వచ్చినామండి. అక్కడైతే ఏం వీడియో షూట్ చేయలేదు అసలుకి. కానీ శివనందికి పోయి వచ్చినాము. నంద్యాల చుట్టుపక్కల నవనందులలో ఒక నంది శివనంది. చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిన గుడి అనమాట. సో అక్కడ దర్శనం చేసుకొని ఇంకా వెంటనే ఇట్లా రిటర్న్ వచ్చేసినాము. ఫంక్షన్ అయితే ఇంకా భోజనం కూడా ఏం చేయలేదు. మనకు పండగ కదా, తొలి ఏకాదశి, అసలు ఏం తినకూడదు అనుకున్నా. అందుకనేసి ఇంకా మేమేం తినలేదు. యాక్చువల్గా మామూలు అన్నం కూడా అసలు ఒట్టి అన్నమైనా కానీ తినలేదు అనమాట. సో ఊరికి వాళ్ళకి మొహం చూపించేసి పలకరించేసి కొద్దిసేపు కూర్చొని అట్లా గుడికి పోయి వచ్చినాము. వస్తూ వస్తూ ఇక్కడ చూడండి ఈ పండ్లు అయితే తీసుకున్నాము. ఇంకా మామిడి పండు సీజన్ లాస్ట్ కదా, అయిపోతా ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా నిన్న బయటికి వెళ్ళినప్పుడు నాని పండు అడిగిండే. సో కరెంట్ పోయిందండి లోపల వీడియో తీస్తుంటే. సో మామిడి పండు అయితే అన్ని బాగా కడిగేసినాను. నేనైతే ఫస్ట్ ఒకటి తింటున్నా, బాగా మంచిగా తీయగా ఉందంట. మా ఆయన అలా వాళ్ళు కొద్దిగా ఉప్పు పోసి ఇచ్చింది తీసి తిని చూసాడు, బాగా స్వీట్ ఉందని చెప్పి తీసుకున్నాడు. గుండుకాయలు, ఇది మామిడి సీజన్ లాస్ట్ కదా, ఇంకా పురుగులు అవి వస్తాయి కాబట్టి ఎక్కువ తీసుకోము మేము. నాకు ఇప్పుడు కూడా భయమే, అందుకే కోసి చెక్ చేసి చూసాను అనమాట. పురుగు ఇది ఏం లేదు, బాగా గట్టిగా ఉంది. సో నేనైతే ఒకటి తింటున్నాను. సో ఇక్కడ మాకు మొహరం జరుగుతుంది కదా, ఇప్పుడు మొహరం నెల కదా, పండగ సంబంధించి పీర్లు అయితే ఇంక ఇట్లా పోతున్నాయి అనమాట. చూపిస్తారండి, మా ఇంటి ముందరనే పోతాయి పీర్లు కూడా.
డాన్స్ చేయి.
నమస్వి, ఇక్కడ చూడు.
ఇంకా శివనంది టెంపుల్లో అయితే కనుక మనకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అక్కడ పూజ చేసే స్వామివారు కూడా, గుళ్ళో అర్చకత్వం చేస్తారు కదా, స్వామివారు కూడా గుడికి సంబంధించి అక్కడ శివుడికి సంబంధించి కూడా కొన్ని విషయాలు అయితే మనకు చెప్పినారనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి గర్భగుడిలో శివయ్యను తాకిచ్చి మరీ మనకు పూజ అయితే అర్చన చేశారు. శివునికి సంబంధించి ఆ గుడి పురాణంకి సంబంధించి ప్రతి శివరాత్రికి కూడా అక్కడ జరిగే గుళ్ళో శివరాత్రి రోజున అర్ధరాత్రి టైంలో జరిగే ఒక గొప్ప విషయం కూడా మనం అయితే తెలుసుకోవడం అయితే జరిగిందండి. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అట్లా వింటా ఉంటే ఇంకా ఇంతసేపు వినాలనిపించింది శివయ్య గురించి చెప్తుంటే. నెక్స్ట్ టైం అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామండి. వీలైనంత త్వరలోనే పిల్లల్ని తీసుకొని కూడా అక్కడికి వెళ్ళి దర్శనం అనేది చేయించుకోవాలి, అలాగే పూజ చేయించుకోవాలనుకుంటున్నాము శివయ్య. వెళ్ళినప్పుడు మాత్రం నేను వీలైనంత వరకు ట్రై చేస్తానండి. మేము ఏదైతే గిన అక్కడికి వెళ్ళి అక్కడ స్వయంభూగా వెలిసిన శివయ్య గురించి మేము ఏదైతే తెలుసుకున్నామో సో అదే నేను అక్కడ ఉన్న స్వామివారితో ఎవరితోనైనా కానీ వీడియో అనేది తీసి చెప్పియడానికి, మేము తెలుసుకున్నదే మీకు కూడా తెలియజేయడానికి అయితే కనుక ట్రై చేస్తాను. మీరు ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కనుక నవనందుల దర్శనం చేసుకున్నారా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ నవనందులు ఒకసారి అన్నీ కూడా దర్శనం అనేది చేసుకోండి, చాలా మంచిది. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. నేనైతే కనుక ఇప్పటి వరకు నవనందులు అయితే చూడలేదండి. అలా అన్నీ కూడా నవనందులు ఒకే రోజు దర్శనం చేసుకునే భాగ్యం ఎప్పుడు వస్తుందో తెలియదు ఇప్పటి వరకు అయితే గిన. సో ఇంకా ఇదండి. ఇంక ఇంటికి వచ్చేసరికి మాకైతే ఇంటి ముందర పీర్లు అయితే వెళ్తాయన్నమాట. ఇక్కడ మొహరం పండుగ అనేది బాగా జరుగుతుందన్నమాట. సో ఇంకా అట్లా పీర్లు అయితే ఏటికి వెళ్ళేది అయితే ఇట్లా ఇంటి ముందర జరుగుతాయండి. సో ఈ పండుగ పల్లెల్లో కూడా మన హిందువులు కూడా బాగా చేసుకుంటారు కదా. సో మీరు కూడా ఎవరైనా ఊర్లకి పీర్ల పండగకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇక్కడ మేమున్న ఏరియాలో అయితే కనుక రోడ్డు అయితే మొత్తం ఫుల్ బ్లాక్ అయిపోతుందండి, ఇంకా అసలు సందు ఉండదన్నమాట, అంత జనాలు అయితే ఉన్నారు. సో చూసారు కదా మీరు కూడా వీడియోలోన 3-4 నుంచి కనుక జనాలు అయితే ఇంకా వచ్చేస్తారనమాట. సో ఇంకా ఇట్లా మన ఏకాదశి పండుగ అలాగే మొహరం పండుగ రెండు ఒకే రోజు రావడంతో సో ఒక రోజు మొత్తం కూడా ఇలా అయితే గడిచిపోయిందండి. సో మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.